ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కోనసీమలో ఉన్న పుణ్యక్షేత్రం appanapalliలో ఉన్న బాలబాలాజీ టెంపుల్కి వెళ్తున్నాము. ఈ appanapalli అమలాపురానికి సమీపంలో కాకినాడకు 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది మండల కేంద్రమైన మామిడి కుదురు నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది appanapalli temple arch అండి. చుట్టూ కొబ్బరి తోటలే, ఇంకొక కేరళలా ఉంటుంది ఈ ప్రదేశం అంతా. ఈ గ్రామానికి appanapalli అనే పేరు వాయువేగుల అప్పన ఋషి ద్వారా వచ్చింది. ఆ ఋషి ఇక్కడ లోక కళ్యాణార్థం తపస్సు చేశాడు. పూర్వకాలంలో ఈ ప్రదేశంలో బ్రాహ్మణులు వేదాలను వల్లెవేస్తూ ఉండేవారని ప్రతీతి. ఇదే బాలబాలాజీ టెంపుల్. ఇక్కడ కనిపిస్తున్న మైనపు విగ్రహాలు మొల్లేటి రామస్వామి దంపతులు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు. ఇలా భక్తితో ఏ పేరుతో పిలిచినా ఆయన పలుకుతాడు. ఇక్కడ స్వామి దర్శనానికి మొదటి గడప వరకు వెళ్ళి ఆశీర్వచనం తీసుకోవడానికి టికెట్ తీసుకున్నాం. శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ మన ఇండియాలో చాలా ఉన్నాయి. వాటిలో బాగా పేరు పొందిన వైష్ణవ క్షేత్రం తిరుమల. అది ఇండియాలో ఏంటి ప్రపంచవ్యాప్తంగా పేరుగాంచిన క్షేత్రం. అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా మన మరికొన్ని ఆలయాలు ప్రసిద్ధి చెందాయి. వాటిలో ఒకటి పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన ద్వారకా తిరుమల, చిన్న తిరుపతి అని కూడా పిలుస్తారు. ఇంకొకటి తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఈ appanapalliలో ఉన్న ఈ క్షేత్రం ప్రసిద్ధి. ఈ టెంపుల్ చాలా విశాలంగా ఉంటుంది. టెంపుల్ గోపురంపై జీవకళ ఉట్టిపడేలా చాలా అందమైన విగ్రహాలు నిర్మించారు. ఈ ఆలయంపై ఎటు చూసినా పురాణ సంబంధమైన దృశ్యాలు, వివిధ దేవతామూర్తుల విగ్రహాలు ఎంతో అందంగా దర్శనమిస్తాయి. ఆ చిలుకలు చూడండి, నిజంగా వచ్చి వాలాయా అన్నట్టున్నాయి. ఈ appanapalliకి పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. శ్రీ కశ్యప ప్రజాపతికి కద్రువ, వినత అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. కద్రువ పిల్లలు నాగులు. వినత కుమారుడు వైనతేయుడు నాగులను రోజుకొకటి తినేవాడు. శంఖచూడుడనే నాగును కాపాడటానికి జీమూతవాహనుడనే విద్యాధర చక్రవర్తి బలయ్యాడు. జీమూతవాహనుడు దేహార్పణ చేసిన ప్రాంతం కనుక ఈ ప్రాంతానికి అర్పణ ఫలి అని పేరు వచ్చింది. అదే క్రమక్రమంగా appanapalliగా మారింది. వైనతేయుడు చనిపోయిన సర్పాలకు ఉత్తమగతులు కల్పించడానికి వశిష్ఠు నుండి ఒక నదీపాయను అర్పణ ఫలి అదే ఈ appanapalli మీదుగా ప్రవహింపజేశాడు. ఇది ఉత్తర వాహిని అనబడటం వల్ల appanapalli సహజ సిద్ధమైన పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతోంది. ఈ టెంపుల్ చుట్టూరు తిరగడానికి, ప్రదక్షిణలు చేయడానికి చాలా అనువుగా ఉంటుంది. పిల్లర్స్ లోపల ఉన్న వాళ్ళకి చుట్టూ వైష్ణవ అవతారాలు చాలా క్లియర్గా నీట్గా పెయింట్ వేశారు.
ఈ దేవాలయంలో ప్రతిష్ఠించబడిన ధ్వజస్తంభం గురించి ఒక విశేషమైన కథ ఉంది. ఈ ఆలయ నిర్మాణకర్త మొల్లేటి రామస్వామి కొందరు గ్రామ ప్రముఖులు ధ్వజస్తంభం కోసం నాణ్యమైన కొట్టబడిన చెట్టును కొనడానికి వెళ్ళినప్పుడు ధర విషయంలో తేడా వచ్చి కొనకుండా వెనక్కి తిరిగి వచ్చేశారు. ఆ తర్వాత కొన్ని రోజులకు గోదావరి నదికి వరదలు వచ్చిన సమయంలో ధ్వజస్తంభం కొరకు బేరమాడిన అదే చెట్టు విచిత్రంగా appanapalli తీరానికి వచ్చి చేరింది. దాన్ని చూసి గ్రామస్తులు దానినే ధ్వజస్తంభ నిర్మాణానికి వాడారని చెప్తారు. ఇది గర్భాలయం. ఇక్కడ ఉన్నది పద్మావతి అమ్మవారు. గర్భాలయంలో స్వామివారిని వీడియో తీయలేదు. గర్భాలయంలో స్వామివారు శ్రీ బాల బాలాజీగా కొలువై ఉంటారు. పక్కనే పద్మావతి ఆండాలమ్మ వాళ్ళు కొలువై ఉంటారు. ఇక్కడ ప్రధాన అర్చకుడు స్వామి దగ్గరకు తీసుకువెళ్ళి అష్టోత్తరాలు ఆశీర్వచనం ఇచ్చి స్వామివారికి వేసిన కండువ భుజాల మీద వేశారు. ప్రతి వైష్ణవ ఆలయంలో అద్దాల మండపం ఉంటుంది. ఇక్కడ కూడా చిన్నది అద్దాల మండపం ఉంది. అద్దాల మండపంలో ఉయ్యాలలో ఉన్న స్వామివారిని భక్తులు ఊయలలో ఊపుతారు. ఇక్కడ ఆర్జిత సేవలకి టికెట్స్ ఉంటాయి. అభిషేకాలు, హోమాలు, కుంకుమార్చన, అన్నప్రసాన, నామకరణం, ఉపనయనం, అక్షరాభ్యాసం ఇలాంటి పూజా కార్యక్రమాలకి దేనికి ఎంత టికెట్ ఇక్కడ మెన్షన్ చేశారు. శ్రీ బాలబాలాజీ స్వయంభూగా వెలిసిన అసలు క్షేత్రం ఇదే. శ్రీ వెంకటేశ్వర స్వామి బాల్య రూపాన్ని, బాల్య క్రీడలను చూసి తరించాలని వకులమాత వరం కోరింది. వైనతేయ నదిని పవిత్రం చేయమని గరుత్మంతుడు కోరాడు. వారిద్దరికీ వరాలిచ్చిన ఆ స్వామి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. అంతలో శ్రీ వెంకటేశ్వర స్వామి సంకల్ప బలంతో appanapalliలో మొల్లేటి మునియ్య మంగమ్మల పుత్రుడై శ్రీ రామస్వామి గారు జన్మించారు. చిన్నతనం నుండే భక్తిపరుడైన రామస్వామి కొబ్బరికాయల వ్యాపారంలో వచ్చిన లాభంలో కొంత వాటాను తిరుపతికి తీసుకువెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రతి సంవత్సరం సమర్పించేవారు. ఒకసారి ఆ స్వామి పాదాల వద్ద ఆ ధనం పెడుతుంటే అర్చకులు అంగీకరించలేదు. పూర్వం రోజుల్లో తిరుమల వెంకన్న స్వామి దగ్గరగా వెళ్ళేవారు భక్తులు. వారితో వాదించి అలసిపోయి నిద్రపోయిన రామస్వామికి కలలో చిన్న పిల్లాడి రూపంలో శ్రీనివాసుడు కనిపించి తానే appanapalli వస్తానన్నాడు. తరువాత రామస్వామికి తన కొబ్బరికాయల కొట్లో అదే షాపులో చిరునవ్వులు చిందిస్తున్న బాలుని విగ్రహం కనిపించింది. ఆ విగ్రహం చూసి చాలా సంతోషించి రామస్వామి బాలబాలాజీగా నామకరణం చేసి కొబ్బరికాయల కొట్లో ప్రతిష్ఠించి నిత్య పూజలు చేయసాగారు.
ఆనాటి నుంచి భక్తులు స్వామివారిని సేవించి శుభ ఫలితాలను పొందుతున్నారు. స్వయంభూగా వెలిసిన ఆ విగ్రహం చాలా చిన్నది. అది వెలిసిన ప్లేస్లోనే ఉంచి నిత్య కైంకర్యాలు చేస్తున్నారు. తర్వాత ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇది ఆలయం పై ఫ్లోరు. కింద చుట్టూ ప్లేస్ ఎలా ఉంటుందో పైన కూడా అలానే ఉంటుంది. పైనుంచి ఆలయ గోపురం పైన ఉన్న విగ్రహాలు చాలా నేచురల్గా కనిపిస్తాయి, చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ స్వామివారు పుట్టలో పడుకుంటే ఆవు ఆ స్వామివారికి పాలు ఇస్తున్న దృశ్యం, పక్కనే గొల్లవాడు తొంగి చూస్తున్న దృశ్యం చాలా బాగుంటుంది. నా చిన్నతనంలో ఈ దృశ్యం చూసి నిజంగా ఆవు పాలు ఇస్తుందని భ్రమపడేదాన్ని. అంత నేచురల్గా ఉంటుంది. పొదుగులోంచి పాలధార నిజంగా వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ దృశ్యం కోసమే పైకి వచ్చి చూశాను. ఇక్కడ జరిగే పూజాదులు, సేవలు, సాంస్కృతిక కార్యక్రమాల వలన విపరీతంగా ప్రచారం కలిగి భక్తుల రాకపోకలు విపరీతంగా ఉండేవి. ఆ రోజుల్లో రామస్వామి స్వార్థం లేకుండా ఆదాయం సమృద్ధిగా సమకూరి తిరుమల దేవస్థానం మాదిరిగా వచ్చిన వారందరికీ ఉచిత భోజనము, మంచి వసతులు కల్పించడంతో భక్తుల రాకపోకలు విపరీతంగా పెరిగి అత్యంత పెద్ద దేవస్థానంగా పేరుగాంచింది. తరువాత కొంతకాలానికి దేవస్థాన ఆదాయం బాగా పెరగడంతో ప్రభుత్వ దేవాదాయ శాఖ వారు దేవస్థానాన్ని వారి ఆధీనంలోకి తీసుకున్నారు. అప్పటి నుంచి వారు పాత కార్యవర్గం రద్దు చేసేసి కొన్ని కార్యక్రమాలు నిలిపివేయడంతో భక్తుల సంఖ్య తగ్గిపోయింది. ఆదాయం తగ్గిపోవడంతో మళ్ళీ తిరిగి పాత పద్ధతులు పునరుద్ధరించడం మొదలుపెట్టారు. ఇక్కడ ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచే అన్నప్రసాదం మొదలవుతుంది. ఇక్కడ వెయిటింగ్ హాల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది కూర్చోడానికి. ఈ appanapalliలో అన్నప్రసాదం ఏదో నార్మల్గా ఉండదండి, చాలా బాగా పెడతారు. చెప్పాలంటే ఒకప్పటి పెళ్లి భోజనంలా ఉంటుంది. డైలీ బూరి పులిహోర కంపల్సరీ పెడతారు.
సార్వభౌమాయ మంగళం.
appanapalli బాలబాలాజీని దర్శించుకుని అన్నప్రసాదం తీసుకుని పక్కనే ఉన్న శివాలయంలో దర్శనం చేసుకుని ఇంటికి బయలుదేరాము.